ఇది శవాసనం. పెట్టుకోవాలి. మోకాళ్ళు లేప లేపండి. వేళ్ళ మీద నిలబడి పైకి లేపండి. ఇలాగ వేళ్ళ మీద నిలబడండి. అక్కడ టూ ఫైవ్ రిలాక్స్ రిలాక్స్. శ్వాస తీసుకుని వదులుతూ బ్యాక్. నెమ్మదిగా తల లోపలికి పెట్టాలి. చేతులు రెండు పాదాల పక్కన, ఆకాశం ఆకాశం వైపు, మోకాళ్ళు ఉంచుకోకూడదు. పైకి చూడండి.
చేయాలి.
మీ వేళ్ళని పైకి చూడండి. శ్వాసలు తీసుకుని వదలండి. One two three four. లేచి నెమ్మది పైకి పైకి పెట్టిన చేయి చూడండి. మోకాళ్ళు ఉంచకండి. రెండు మూడు శ్వాసలు. One two five and relax.
మీరు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. మీరు
చూడాలి.
మీరు ఎక్కడ కరెక్ట్గా లేకపోయినా అలాగే ఉంటారు. ఓకే చెప్పేదాకా కూడా మీరు మళ్ళీ లేకూడదు. అది అది
రిలాక్స్ రిలాక్స్. ఇప్పుడు వెనక్కి చూడాలి.
చూడాలి.
ఒకళ్ళు ఒక పక్క, ఒకళ్ళు ఒక పక్క కాదు, చూడు.
తగ్గుతుంది, రా లేకపోతే రాదు. ఇది మరీచాసనం లేదా వక్రాసనం. ఇప్పుడు ఎడమ స్టార్ట్ చేయండి. ఎడమతో తీసుకోండి చాలా స్లోగా. ఎడమతో నెమ్మదిగా
బాగుంది. ఏమ్మా, అయిపోయిందా?
కుడి తీసుకోండి. ఎడమ రిలీజ్ చేయండి. ఒక రౌండ్ అయింది. ఎడమ నొక్కండి, కుడి వదలండి. కుడి తీసుకోండి.
నీట్గా అనేది ఎక్కువ వైష్ణవి ఉండేది, ఎందుకంటే అక్కడ.
ఎడమ మళ్ళీ శ్వాస తీసుకోండి. యోగా యోగా.
చప్పట్లు కొట్టండి ఒకసారి. వాళ్ళు వస్తారు, నవరత్నం.
యోగా దినోత్సవం ప్రతి సంవత్సరం కూడా జూన్ ఇరవై ఒకటిన వస్తుంది. గత పదకొండు సంవత్సరాలుగా ప్రపంచ దేశాలన్నీ కూడా యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం అనే నినాదంతో అన్ని ప్రాంతాల్లో, అన్ని దేశాల్లో మరి యోగా అనేది ప్రతి ఒక్కరూ కూడా శిక్షణ తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం మన జీవనంలో, మనం చేసేటువంటి దైనందిక జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి యోగాను చేసి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి ఈ సంవత్సరం మరి విశాఖపట్నంలో జూన్ ఇరవై ఒకటో తేదీన ఐదు లక్షల మందితో మరి యోగా చేయాలనేటువంటి ఆ లక్ష్యంతో అక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మనం ఆ కార్యక్రమం విజయవంతం అవడం కోసం అందరూ యోగా చేయాలనే ఉద్దేశంతో గత నెల రోజులకు పైగా అన్ని స్కూల్స్లో, కళాశాలల్లో, అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులతో, సిబ్బందితో యోగా కార్యక్రమం పెద్ద ఎత్తున ఉద్యమంగా చేస్తున్నారు. ప్రస్తుతం మనం అనేక ఆరోగ్య సమస్యలతో మనం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. అదే మనం రోజుకొక ఒక గంట, ఒక అరగంట కొన్ని యోగాసనాలు చేయడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి అన్ని నరాలు, అవయవాలు కదిలి అన్ని చోట్లకి కూడా రక్త ప్రసరణ జరిగి మనం ఎప్పుడు కూడా నూతనమైనటువంటి కాంతితో, నూతనోత్తేజంతో శరీర అవయవాలన్నీ కూడా చక్కగా పనిచేసి మనం మంచి ఆరోగ్యంతో జీవనం సాగించడానికి అవకాశం ఉంటుంది. ముందు అనారోగ్యం వచ్చిన తర్వాత హాస్పిటల్స్ తిరిగే కన్నా ముందుగానే మనం ఆరోగ్య పరిరక్షణ చేసుకున్నాం అనుకోండి, మనం ఏ హాస్పిటల్స్ తిరగక్కర్లా. మీరంతా కూడా ఇప్పుడు బాల్యం ఈ యవనంలో ఉన్నటువంటి అందరూ కూడా యోగా చేయడం వల్ల మీ నుంచి సమాజం అంతా కూడా చేయడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఈరోజు రవిశంకర్ గురూజీ గారు స్థాపించినటువంటి ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ సభ్యులు కలిగొట్ల గోపాల శర్మ గారు, మరి ఈయన యోగా ధ్యానం క్లాసులు అనేక స్కూల్స్లో, కళాశాలలో ఇచ్చి మీ అందరికీ కూడా ఆరోగ్య పరిరక్షణ చేయడం కోసం ఆయన కృషి చేస్తున్నారు. ఈరోజు భీమవరం ఆదిత్య డిగ్రీ కళాశాలలో మరి మీ అందరి చేత కూడా యోగా చేయించాం. ప్రతిరోజు కూడా అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మాకు ఇక్కడ ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. మనం అంతా కూడా సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కొద్దిసేపు యోగా చేసి మనం చక్కగా అన్ని కార్యక్రమాలు కూడా సజావుగా చేసుకోవడానికి యోగా అనేది తోడ్పాటును అందిస్తుంది. డైరెక్టర్ గారికి ఎం శ్రీనివాస్ గారికి, అలాగే ప్రిన్సిపల్ గారు అనురాధ మేడం గారికి, అలాగే తదితర వైస్ ప్రిన్సిపల్ గారికి, తదితర స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
పురస్కరించుకొని రెండు రోజుల్లో ఎలాగా మనకి ఇంటర్నేషనల్ యోగా డే ఉంది, దాన్ని పురస్కరించుకొని మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు సో పెద్ద ఎత్తున ఒక నెల రోజుల పాటు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సో ఈ రోజు మన కాలేజీకి వచ్చి విచ్చేసి తడిగట్ల గోపాల శర్మ గారు మన స్టూడెంట్స్కి చాలా ఆ, యోగాసనాల గురించి, వాటి యొక్క ఉపయోగాల గురించి చాలా కూలంకషంగా నిర్వహి వివరించారు. సో దానికోసం ప్రత్యేకంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you sir, thank you very much.
భారతదేశం యొక్క అదృష్టము యోగా అనేది. యోగా ఇక్కడే పుట్టింది, ప్రపంచవ్యాప్తమైంది. నాడు ప్రపంచవ్యాప్తంగా జూన్ ఇరవై ఒకటో తేదీన నూట తొంభై ఏడు దేశాలతో పాటుగా యోగా చేస్తున్నారు. అందులో మన ప్రీతమ మోడీ గారు, అలాగే ఆయన ఆదేశాలతో మన ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి, అలాగే మన పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టరు, వీరందరూ కూడా యోగా భారీ ఎత్తున చేయాలి, ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ఆరోగ్యం పొందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగస్వామ్యులు కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను.